లక్ష్మీదేవికి సంబంధించినటువంటి ధనాకర్షణ ప్రక్రియ ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏదైనా సరే ఒక శుక్రవారం నాడు మీరు ఇది మొదలుపెట్టి వరుసగా ఐదు రోజుల పాటు చేసుకోగలిగితే విశేషమైన ఫలితం అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి? ఈ యొక్క సమయంలో ఉదయం పూట స్నానం పూర్తయిపోయిన తర్వాత మీ యొక్క పూజా మందిరంలో దీపారాధన చేసుకోవటానికి అన్ని విధాలుగా సిద్ధం చేసుకొని ఒక దీపం కొందు లేకపోతే ఒక మట్టి ప్రమిద సిద్ధం చేసుకోండి. ఇప్పుడు మట్టి ప్రమిద సిద్ధం చేసుకున్నారు కదా, ఇప్పుడు ఇంకొక ఏదైనా ఒక చిన్న ప్లేటు, చిన్న పాత్ర ఏదైనా తీసుకుని అందులో ఒక ఐదు లవంగాలు వేయండి. ఐదు లవంగాలు కూడా పూర్తిగా పసుపులో ముంచినటువంటి విధంగా అవి కనిపించేటువంటి విధంగా పసుపు తీసి ఆ యొక్క ఐదు లవంగాల మీద కూడా జల్లండి. జల్లిన తర్వాత ఇప్పుడు ఒక్కొక్క లవంగాన్ని కూడా తీసుకుని శుద్ధమైనటువంటి ఆవు నేతిలో ముంచి ఆ యొక్క దీపం కొంది లేకపోతే మట్టి ప్రమిద సిద్ధం చేసుకున్నాం కదా, ఆ యొక్క మట్టి ప్రమిదలో పెట్టేయండి. అలా ఐదు లవంగాలు కూడా ఒక్కొక్క లవంగం తీసుకోవటం, ఆవు నెయ్యిలో ముంచటం, ఆ యొక్క దీపం ప్రమిదలో వేసేయటం. ఈ విధంగా ఐదు లవంగాలు ఒకదాని తర్వాత ఒకటి వేసిన తర్వాత ఇంకా కూడా ఆ యొక్క దీపం కొద్దు లేదా మట్టి ప్రమిదలో వెళుతూ ఉన్నట్లయితే నిండగా ఒక స్పూన్ తీసుకుని ఆవు నెయ్యి వేసేయండి. వేసేసిన తర్వాత ఇప్పుడు అందులో జాగ్రత్తగా ఒత్తులు అనేటువంటిది వేసి సిద్ధం చేసుకోండి. ఇప్పుడు దీపం వెలిగించే కన్నా ముందు నేను చెప్పబోతున్నటువంటి మంత్రాన్ని ఒక ఇరవై ఒక్క సార్లు జపం చెయ్యండి. మంత్రం చెప్తున్నాను వినండి. ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః. ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః. ఇలా ఇరవై ఒక్క సార్లు జపం చేసిన తర్వాత ఇప్పుడు ఆ యొక్క దీపం కుందిని వెలిగించండి, లేకపోతే మట్టి ప్రమిదిని సిద్ధం చేసుకున్నారు కదా, దీపం వెలిగించండి. వెలిగించిన తర్వాత మళ్ళీ యొక్క మంత్రాన్ని ఇంకొక ఇరవై ఒక్క సార్లు చెప్పాలి. ఓం హ్రీం శ్రీం క్లీం మహాలక్ష్మ్యై నమః. ఇదే మంత్రం మళ్ళీ ఇంకొక ఇరవై ఒక్క సార్లు జపం చేయాలి. అయితే గుర్తుపెట్టుకోండి, మీరు ఇప్పుడు దీపం వెలిగించారు కదా, ఆ యొక్క దీపము తూర్పు వైపు తిరిగి ఉండాలన్నమాట. తూర్పుని చూస్తూ ఉండాలి ఆ యొక్క దీపం, వెలుగుతున్నటువంటి దీపం. ఆ విధంగా ఆ యొక్క దీపాన్ని అయితే మీరు వెలిగించి చక్కగా ఉంచండి. ఈ విధంగా మొదలుపెట్టిన రోజు నుంచి అదే సమయానికి ప్రతిరోజు వరుసగా ఐదు రోజుల పాటు చేస్తే ధనాకర్షణ ఏర్పడుతుంది అని చెప్పి మహాలక్ష్మి అమ్మవారికి సంబంధించినటువంటి ఈ యొక్క ప్రక్రియ అనేటువంటిది చెప్పబడి ఉన్నదన్నమాట.